నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం రంగాపూర్ గ్రామానికి చెందిన రైతు హనుమంతు పంట వర్షానికి పూర్తిగా కొట్టుకుపోయింది. దాదాపు 10 లక్షల వరకు నష్టపోయామని రైతు కుటుంబం కంటతడి పెడుతున్నారు. అయితే నోటి వరకు వచ్చిన పంటను మోంతా తుఫాను ఒక్కసారిగా అల్లకల్లోలం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశాడు. వర్షానికి 10 ఎకరాలు పత్తి పంట, అలాగే 5 ఎకరాలు వేరుశెనగ పంట మట్టిపాలు అయిందన్నాడు. ప్రభుత్వం ఆదుకుని నష్టాన్ని ఇప్పించాలని వేడుకుంటున్నారు.
మా పరిస్థితి ఏంది, పిల్లల పరిస్థితి ఏంది, ఎట్లా జీవించుకోవాలి, అప్పులు ఎట్లా తీరాలి,
ఏం తిని బతకాలి? పిల్లలకి ఎట్లా పెంచుకోవాలి? సన్న సన్న పిల్లలు ఉన్నారు. ఆ పరిస్థితి ఇట్లా అయిపోయాయి. ఏం మందు దెబ్బ తాగాలి? మీరైనా సాగొట్టు నాయన, మా పరిస్థితి ఇట్లా అయిపోయాయి.
ఎట్లా బతికేయాలన్నా, అప్పులకి ఇవ్వాలన్నా,
ఏం చేయాలి దేవుడా? మా బతుకు తెరిగి ఇట్లా అయిపోయాయి. మా కష్టం ఇట్లా దేవుడు ముచ్చిపోయాయి.
పెట్టుబడికి ఇవ్వాలన్నా.
ఏ దేవునికి మొక్కుకోవాలి నాన్న మేము? ఏ దేవుడు సాయం చేస్తాడు నాన్న మాకు?
ఊరు రంగాపురం, మండలం అచ్చంపేట, డిస్టిక్ నాగర్ కర్నూలు. ఇది బామలపల్లి శివారు భూమి. నేను వేసింది 8 ఎకరాలు. 8 ఎకరాల ఒక 5 క్వింటలు తీసిన పత్తి. 5 క్వింటల పత్తి ఉన్న కాడికి మన సంవత్సరం పెడితే ఉన్న కాడికి కొట్టుకుని పోయింది. దాదాపు ఒక 3-4 లక్షల రూపాయలు లాసు. 15 నల్లాలు పోయినాయి, 40 పైపులు పోయినాయి, 3-4 క్వింటల పైపులు పోయినాయి. గుంటికి మొత్తం వ్యవసాయదారుని మొత్తం పోయిందన్న. మాకు ఇంకా ఏం లేదు. 4 క్వింటలు పల్లి పోయింది. పల్లికి ఎంత 14,000 రూపాయల క్వింటలు, 600 రూపాయలు బస్తా. దాని పై మందులు దున్నుకాంది మొత్తం 3 లక్షలు లాస్ అన్న. మేము రైతు బతకాలన్నా సావాలన్నా మాకు మందు డబ్బని ఉందన్న. మాకు ఎవరు ఆదుకున్న వాడే దేవుడు. ఎవరిని చూసినా ఎవరి దగ్గరకు వస్తలేరు. మీకు మీరు వచ్చారు, మీరే మాకు దేవుళ్ళు అన్న. సాయం చేయాలంటే మీరే దేవుళ్ళు. ఊరు రంగాపురం, మండలం అచ్చంపేట.
ముగ్గురు పిల్లలు. మా ఆదాసం మాకు మా చేసిన కష్టం అంతా అది వనదేడు కొట్టుకుపాయే. మాకు ఏది లేవు. 3 క్వింటలు 4 క్వింటలు పల్లి కొట్టుకుపాయే. మా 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 పరిస్థితి ఇట్లా అయిపోయాయి. మొన్న తీసిన పత్తి పాయ, నా అప్పులు ఎక్కువ అయిపోయాయి. ఎట్లా తెప్పాలి, ఎట్లా చేయాలి? మీరే దేవుడు, మాకు గతి లేదు పరిస్థితి ఉంది. మరి మీరే ఆశ చూపిస్తే మీరే పెట్టినా మీరే, కొట్టినా మీరే, తిట్టినా మీరే, ఇచ్చినా మీరే. ముగ్గురు పిల్లలు. మా ఆదాసం మాకు మా చేసి.